Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఒక విషయాన్ని తెలుసుకున్నానండి. నేను తెలుసుకున్న విషయాన్ని మీకు తప్పకుండా చెప్తాను కదా. నాకు చాలా బాగా నచ్చిందనమాట. అది మీకు కూడా చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, చివరి దాకా చూడండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలంటే కెస్కలత నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా అసలు నేనేం నేర్చుకున్నా, మీకు ఏం నేర్పాలనుకుంటున్నా చూపించేస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ Afresh ఎలా కలుపుకోవాలి, Shake ఎలా కలుపుకోవాలో చూపిస్తాను, అది చూడండి. అది చాలామందికి తెలియదు. నేను వచ్చేసి ఇప్పుడు Shake 2 ప్రోటీన్స్ వేసేసి చేస్తున్నాను. 2 Shake మిట్స్ 2 ప్రోటీన్స్. ఎందుకు అంటే కొంచెం ప్రోటీన్ నాకు ఆకలి ఎక్కువసేపు ఆపాలని నేను 2 ప్రోటీన్స్ అయితే వేసుకుంటానండి. మీరు కూడా అలా వేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ నేను తాగే ఎఫ్రెష్లో అయితే కంపల్సరీ ప్రోబయోటిక్ వేసుకుంటానండి. ఇది వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ ఒకసారి తాగేస్తాను. అయినా కానీ మళ్ళీ ఇది నేను Shake తాగేది 8కి అనమాట. మళ్ళీ 2 ప్రోబయోటిక్స్ వేసుకుంటాను. ప్రోబయోటిక్స్ అనేది మీరు ఎన్నైనా వాడుకోవచ్చు అండి. కంపల్సరీ ఒకటైతే వాడాలి. 2, 3, 4 వాడుకున్నారంటే మీకు ఇమ్యూనిటీ ఇంకా బిల్డ్ అవుతుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారనమాట. ఎంత వాడితే అంత మంచిదండి, మీ హెల్త్కి అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ వాడారు వాళ్ళు ఏమన్నా అయిద్దా? ఏమీ అవ్వదు. ఇది అంత మెగా డోసెస్ లా ప్రకారం ఉంటుంది. Afresh కలిపేసి తాగకుండా పావని గారు పక్కన పెట్టేశారు ఏంటని అనుకుంటున్నారు కదా. నేను తెలుసుకొని వచ్చాను ఒక విషయాన్ని, నేను చెప్తానన్నాను కదా, అదే విషయం అనమాట. నేను విజయవాడ వెళ్ళాను కదా, విజయవాడ క్లబ్లో మా మేడం ఉంటారు, మీ అందరికీ తెలుసు కదా, నళిని మేడం, మీ అందరికీ ఐడియా ఉన్నారు కదా, మీ అందరికీ తెలుసు నా స్పాన్సర్ నళిని మేడం అని. మేడము Afresh Shake ఒకలా తాగారనమాట. అసలు ఇలా తాగి చూడండి పావని గారు ఎంత బాగుంటుందో అని అన్నారు. సరే ఎర్లీ మార్నింగ్ వచ్చాను ఊరి నుంచి, నేను రాత్రి వచ్చేసరికి 11:30 అయిందండి వచ్చాను. వచ్చాక Shake కలుపుకొని తాగుతున్నాను అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ లేచాక రెడీ అయ్యాక కలుపుకొని తాగుతున్నాను. ఇది మీకు చూపిస్తున్నాను. అసలు ఎలా ఉంటుంది నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు అలా తాగలేదు. ఫస్ట్ Afresh తాగుతాను, ఒక అరగంట పావు గంట గ్యాప్ ఇచ్చి Shake తాగుతాను, లేదు వెంటనే అయినా Shake తాగొచ్చు. చాలా మంది ఇది కూడా అడుగుతారు, Afresh తాగాక ఎంత గ్యాప్ ఇవ్వాలి Shake తాగడానికి? వెంటనే తాగొచ్చండి, ఏం కాదు. క్లబ్లో ఇప్పుడు మీరు న్యూట్రిషన్ క్లబ్కి వెళ్తారు, Afresh తాగానే Shake ఇస్తారు కదా, గ్యాప్ ఏమైనా ఉంటుందా? ఏముండదు. అరగంటలో మీరు 2 తాగేసి వచ్చేస్తారు. కొంతమంది నాకు ఒక కస్టమర్ కనిపించారు. ఆ కస్టమర్ అయితే కనిపించారు కదా, నా దగ్గరకు వచ్చారు. వచ్చిన కస్టమర్ అయితే, మేడం Shake గటగటా తాగకూడదంట కదా, చిన్నగా తాగాలంట కదా, గటగటా తాగితే ఏదో అయిద్దంట కదా అని అడుగుతుంది. అసలు ఇవన్నీ ఎవరు చూతారమ్మా, ఈ చెప్పే వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారా బాబు అనిపించింది అనమాట. Shake కానీ Afresh కానీ మీరు ఎంత స్పీడ్గానే తాగొచ్చు, ఎంత స్లోగానే తాగొచ్చు, అది మీ ఇష్టం. మీకు ఎలా తాగితే సాటిస్ఫైగా ఉందో అలా తాగండి, అంతేగాని దీనికంటూ టైం పీరియడ్స్ ఏమి ఉండవు అనమాట. ఇది only nutrition food product. మనం బిర్యానీ ఉంది, స్లోగా బిర్యానీ తింటే ఏమైద్ది, ఎంజాయ్ చేస్తూ తింటాం. స్పీడ్గా తింటే ఏమైద్ది, అయిపోయిద్ది, అంతే. స్పీడ్గా తిన్నా స్లోగా తిన్నా బిర్యానీ పొట్టలోకి వెళ్తుంది, అదే క్యాలరీస్, అదే కదా, దాంట్లో ఏముంది.
ఏం లేదండి, Afresh Shake మీరు ఎప్పుడైనా తాగొచ్చు. Afresh మీరు డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6-7 దాకా ఎప్పుడైనా తాగొచ్చు. 7 తర్వాత తాగొద్దు, ఎందుకంటే నిద్ర రాదనమాట, అందుకని తాగొద్దు అంటాము 7 తర్వాత. Shake అయితే మీ ఇష్టం, ఎప్పుడైనా తాగొచ్చు. నిన్నైతే నేను విజయవాడ వెళ్ళాను, ఉదయం నుంచి సాయంత్రం దాకా 3 షేకులు తాగాను. అంటే ఉదయం నుంచి ఏం తినలేదు, సాయంత్రం దాకా 3 షేకులు తాగాను. ఇంటికి వచ్చాక 2 పెసరట్లు తిని పడుకున్నాను అనమాట. నైట్ తినేసాను. మీరు అలా కూడా చేయొచ్చు, పగలంతా షేక్స్ తాగేసి నైట్ తిని పడుకోవచ్చు. అంటే తిని పడుకోవచ్చు అంటే ఇంట్లో ఉంటే తినాలని కాదు, ఇట్లా ఊరు వెళ్ళినప్పుడు కుదరినప్పుడు, లేదు మనకి ఈవినింగ్ ఏదైనా పార్టీ ఉంది అన్నప్పుడు అలా చేయొచ్చు కదా. నేను చెప్తాను అన్నాను కదా, మీకు ఒకటి చూపిస్తాను అన్నాను కదా, మా మేడం ఏం చెప్పారు ఏం చేశారు అది నేను చూపిస్తాను చెప్పాను కదా, చూడండి. ఫస్ట్ అయితే Afresh ఒక 2 సిప్లు వేసాను అనమాట. తర్వాత వెంటనే సప్లిమెంట్స్ వేసుకున్నాను. ఎప్పుడు నేను 8కి 7:30 కల్లా సప్లిమెంట్స్ అనేది వేసుకుంటాను అనమాట. సప్లిమెంట్స్ అనేది చాలామంది అడుగుతున్నారు ఈ క్వశ్చన్ కూడా, మీరు వెయిట్ లాస్ అయ్యారు కదా ఇంకా ఎందుకు సప్లిమెంట్లు వాడతారు? మనం యాక్టివ్గా ఉండడానికి ఉమెన్ అన్నాక కంపల్సరీ మల్టీవిటమిన్, కాల్షియము, తర్వాత వచ్చేసి హెర్బల్ లైఫ్ లైన్, కొన్ని కొన్ని ఉంటాయండి, ఇమ్యూన్ హెల్త్, జాయింట్ సపోర్ట్, ఇలాంటివి కంపల్సరీ వాడాలి. వాడాలంటే వాడాలి, ఎందుకంటే మనం హెల్తీగా ఉండడానికి. ఉమెన్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, పీరియడ్స్ ఉంటాయి, మనం పిల్లల్ని కంటాం. కంపల్సరీ 4 సప్లిమెంట్స్ అయితే వాడండి. నేను అందుకని నా ఎనర్జీకి, నా హెల్త్కి, నా లాంగ్ టైం నేను మంచిగా హెల్తీగా క్వాలిటీ లైఫ్ లీడ్ చేయడానికైతే సప్లిమెంట్లు వాడుతున్నాను. వెయిట్ లాస్ అయ్యాక కూడా మీరు సప్లిమెంట్లు వాడచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తాను మీకు అర్థమైందా? Afresh 2 సిప్పులు, Shake 2 సిప్పులు, Afresh 2 సిప్పులు. ఎంత బాగుందోనండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసి నాకు మెసేజ్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. 2 సార్లు Afresh తాగండి, 2 సార్లు Shake తాగండి. Shake ఎఫ్రెష్ని ముందు మీరేదో మెడిసిన్ లాగా ఫీల్ అవ్వద్దండి. ఇది న్యూట్రిషన్, మంచి ఫుడ్, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. నేను న్యూట్రిషన్ తీసుకున్న ప్రతిసారి మా బాబు తీసుకుంటాడు తెలుసా అండి. మా బాబు ఇప్పుడు కాదు, 5-6 ఏళ్ళ నుంచే న్యూట్రిషన్ తాగుతున్నాడు. నైట్ వర్క్స్తో సహా అన్నీ తాగుతాడు. నేను ఏది తాగితే అది టేస్ట్ చేస్తాడు వాడు. నైట్ డిన్నర్ Shake తాగుతుంటే సగం తీసుకొని తాగుతాడు. ఏమీ అవ్వదండి. న్యూట్రిషన్ అనేది మంచి ఫుడ్. ఈ మంచి ఫుడ్ని మనం తీసుకోగలగడం మన అదృష్టం. అదృష్టం ఉన్న వాళ్ళకే న్యూట్రిషన్ దొరికింది. డబ్బులు ఉన్న ప్రతి ఒక్కరికి న్యూట్రిషన్ దొరకదు, అదృష్టం ఉన్న వాళ్ళకే దొరికిద్దండి. నిజంగా నేనైతే అలా లక్కీలా ఫీల్ అవుతున్నాను. మీరైతే మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, మీకు కూడా కస్టమర్ ఐడి కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మంచి డైట్ ప్లాన్స్ కావాలి, ఇలాంటి మంచి మంచి టిప్స్ కావాలి అనుకుంటున్నారు. వర్కౌట్స్ కూడా ఉంటాయి daily 6 to 7 workouts, 8 to 9 topic, Zoom calls అన్నీ మీరు ఎక్కడున్నా కనెక్ట్ అవ్వచ్చు, నేర్చుకోవచ్చు, చెయ్యొచ్చు, వెయిట్ లాస్ అవ్వచ్చు, కోచ్ ఆపర్చునిటీ కూడా ఉంటుందండి. వీటిలో ఏది కావాలన్నా ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, నేను తప్పకుండా మీకు సహాయం చేస్తాను. Bye bye.